ఓం సాయి సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు ఆ సాయినాథుని మనం మనసా వాచ ప్రార్థిస్తూ ఈరోజు సత్సంగ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మనకు బాబా గారి జీవిత చరిత్రలో జౌహర్ అలీ అనే ఒక పాత్ర ఉంది. జౌహర్ అలీ మనం బాబా గారి జీవిత చరిత్ర పారాయణం చేసేటప్పుడు ఈ జౌహర్ అలీ కథ మనం చదివినప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, బాబా గారు గురువు జౌహర్ అలీనా, జౌహర్ అలీ శిష్యుడు బాబానా, బాబా జౌహర్ అలీకి సేవలు అందించాడు, శిష్యుడిగా ఉన్నాడు కాబట్టి బాబా కన్నా గొప్పవాడు జౌహర్ అలీ బాబా శిష్యుడు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఈ జౌహర్ అలీ అనేతో అహ్మద్ నగర్ జిల్లా నుంచి రహతా వస్తాడు. రహతా వస్తే అతను మంచి ఖురాన్ చదువుకున్నాడు, మృదుభాషి, చక్కని మాటలు చెప్తాడు, అందరిని ఒప్పిస్తాడు, అందరిని ఆకర్షిస్తాడు, ఆధ్యాత్మిక విషయాలు చెప్తాడు, అందరిని ఆకట్టుకుంటాడు. అలాంటి అతనికి ఆ కళ ఉంది. ఆ రహతా వచ్చి ఏం చేశాడు అంటే, అక్కడ వీరభద్ర మందిరం ఒకటి ఉంటుంది, వీరభద్ర మందిరం. ఆ వీరభద్ర మందిరం దగ్గర చిన్న అక్కడ ఒక స్థలం తీసుకొని ఆ స్థలంలో మకాం వేస్తాడు. మకాం వేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ తోడు చేసుకుంటాడు. తోడు చేసుకుని అందరికీ ఆ మాట ఈ మాట చెప్పి మంచి చేసుకుంటాడు. మంచి చేసుకున్న తర్వాత ఏం చేశాడు, అక్కడ ఈద్గా కట్టడం మొదలుపెట్టాడు. అంటే ఈ మహమ్మదీయులు ప్రార్థించే స్థలం. తర్వాత గోడ ఒకటి నిర్మాణం చేస్తాడు. ఇవన్నీ చేసిన తర్వాత ఏమైందంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఈద్గా కట్టి ప్రార్థనలు మొదలు పెడితే వీరభద్ర మందిరంలో అక్కడ జరిగే పూజలకు అంతరాయం జరుగుతుందని అక్కడ వాళ్ళందరూ కూడా గొడవపడి అతన్ని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి గొడవ చేసి అతన్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. వెళ్ళగొట్టిన తర్వాత ఇప్పుడు జౌహర్ అలీ ఏం చేశాడు, షిరిడి వచ్చాడు. షిరిడి వచ్చి బాబా దగ్గరకు వచ్చేసాడు. ద్వారకామాయికి బాబా దగ్గర మకాం పెట్టాడు. మకాం పెట్టి అక్కడ కూడా మంచి మాటలు చెప్పడం, నలుగురు ఆకట్టుకోవడం, ఆధ్యాత్మిక విషయాలు చెప్పడం, ఇవన్నీ చెప్పడం మొదలుపెట్టాడు. అక్కడ కొంతమంది షిరిడి ప్రజలు కూడా ఆయన ఒక గురువుగా భావించారు. తర్వాత బాబా దగ్గరకు వచ్చి బాబా నా శిష్యుడు అన్నాడు. బాబా నా శిష్యుడు అన్నాడు. అంటే బాబా నేను శిష్యుని కాదను, ఆయన నా గురువు కాదను అని బాబా ఏమనలేదు. శిష్యుడు అంటే సరే అన్నాడు. చెప్పి బాబాకు చెప్పి అనేక పనులు చేయించుకునేవాడు. ఒక శిష్యుడు, ఒక గురువు శిష్యునికి చెప్పి ఏ విధంగా అయితే పనులు చేయించుకున్నాడో ఆ రకంగా బాబాతో పనులు చేయించుకునేవాడు. బాబా కూడా ఆయన ఏముందండి, బాబా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు, ఆయనకు తెలియదు ఏముంది. అలాంటి బాబా ఈ యొక్క సాధారణమైన వ్యక్తి అయిన జౌహర్ అలీ చెప్పినట్టు వినేవాడు, చెప్పిన పనులు చేసేవాడు. అతనికి శిష్యుడిగా ఉండేవాడు. అందరూ అనుకున్నారంటే బాబా జౌహర్ అలీ శిష్యుడు, జౌహర్ అలీ అంటే చాలా గొప్పవాడు, బాబా కన్నా గొప్పవాడు, అందుకని బాబా కూడా ఆయన శిష్యరికం తీసుకున్నాడు అనుకున్నారు. అనుకున్న తర్వాత ఈ జౌహర్ అలీ ఏం చేశాడు, మరలా బాబా గారిని షిరిడి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ రహతా తీసుకెళ్ళాడు. రహతా తీసుకెళ్ళి అక్కడ మకాం పెట్టి మధ్య మధ్యలో షిరిడికి రావడం పోవడం, రావడం పోవడం, ఈ విధంగా రహతాలోనే సెటిల్ అయిపోయేందుకు షిరిడి గ్రామ ప్రజలందరూ ఏమనుకున్నారంటే, మన బాబా ఏంటి రహతా పోవడం ఏంటి, ఈ జౌహర్ అలీ ఏంటి బాబాను అక్కడ తీసుకెళ్ళాడు, కాబట్టి మన బాబాను మనం తెచ్చుకోవాలి, మన బాబాను మనం తెచ్చుకోవాలి అని గ్రామ ప్రజలందరూ కలిసి మరలా రహతాకు వెళ్ళి బాబాను రమ్మంటారు. రమ్మంటప్పుడు జౌహర్ బాబా ఏమంటాడు అంటే, వద్దు వద్దు మీరు వెళ్ళండి, అతను ముక్కోపి గొడవ చేస్తాడు, అతను వచ్చే లోపల మీరు వెళ్ళిపోండి, లేకుంటే గొడవ గొడవ చేస్తాడు అని బాబా ఎన్నోసార్లు నచ్చ చెప్తాడు. అయినా వీళ్ళు వెళ్ళరు. లేదు బాబా, మీరు వస్తేనే మేము షిరిడికి వెళ్తాం, లేకుంటే షిరిడికి వెళ్ళాం అని గట్టి కూర్చుంటారు. సరే, ఈ లోపల వాదోపవాదాలు జరుగుతుంటే జౌహర్ అలీ వస్తాడు, వచ్చి కేకలేస్తాడు, పో వెళ్ళిపోండి వెళ్ళిపోండి, రావటానికి లేదు, బాబాని తీసుకెళ్ళటానికి లేదు, గొడవ గొడవ చేస్తాడు. అయినా వీళ్ళు ఒప్పుకోరు. ఒప్పుకోకుండా ఖచ్చితంగా బాబా రావాల్సిందే, బాబా వస్తేనే మేము వెళ్తాం, లేదంటే వెళ్ళాం అని మొండి కూర్చున్నారు. అప్పుడు తప్పనిసరైన పరిస్థితులలో జౌహర్ అలీ బాబాను తీసుకుని షిరిడికి వస్తాడు. బాబాను తీసుకుని షిరిడికి వచ్చి ద్వారకామాయిలో ముఖం వేసి మళ్ళీ బాబాను శిష్యుడిగా చేసుకొని నాటకం ఆడతాడు. ఈ విధంగా జరుగుతూ ఉంటే అక్కడ దేవిదాస్ అని ఒక ఆంజనేయ స్వామి ఉపాసకుడు, భక్తుడు, మంచి తెలియగలవాడు, హిందూ ధర్మము సంప్రదాయము సనాతన హిందూ ధర్మంలో మంచి ఉన్నతస్తుడు. ఈ దేవిదాసు జౌహర్ అలీతోటి ఆధ్యాత్మిక విషయాల గురించి చర్చిస్తాడు. ఆధ్యాత్మిక విషయాలని చర్చించి అతనిలో ఉన్న లోపాలని చెప్పేస్తాడు. ఆధ్యాత్మిక విషయాలు చర్చించేటప్పుడు జౌహర్ అలీ చెప్పలేకపోతాడు. చెప్పలేక ఆయన మాటలకు, అతనికి మాటలకు ఈ యొక్క జౌహర్ అలీ వెంటనే తన యొక్క మనసులో ఉన్న బుద్ధులు బయటపడిపోయి ఆఖరకు తన తప్పును తాను తెలుసుకొని ఈ జౌహర్ అలీ షిరిడి వదిలేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆయన కపట గురువు అని తెలిసిపోయింది, కపట గురువు అని తెలిసింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత జౌహర్ అలీ మరలా షిరిడీకి వచ్చి బాబా పాదాలు పట్టుకుని పాదాల మీద పడి, బాబా బాబా నన్ను క్షమించు బాబా, నేను కావాలని విధంగా గురువుగా నాటకం ఆడాను, మిమ్మల్ని శిష్యుడిగా చేసుకుని చాలా తప్పు చేశాను, కాబట్టి నా తప్పు నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించని చెప్పి క్షమాపణ కోరుతాడు. అప్పుడు బాబా ఆ విధంగా వచ్చినా కూడా కాదనకుండా అతన్ని క్షమించడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనము ఈ కథలో ఉన్న ముఖ్య అంశం ఏంటి అంటే అది చెప్పబోయే విషయం కూడా.
జాఉహార్ అలీ గురువుగా నటించి, కపట గురువు అయినప్పటికీ కూడా బాబాకు గురువుగా నటించి సేవలు చేసుకొని ఇన్ని చేసుకున్నా కూడా బాబా గారు అతనికి ఒక శిష్యుడిగా నటించి సేవలు అందించాడు. ఎందుకు చేశాడు? ముందే చెప్పొచ్చుగా, నువ్వు కపట గురువు అని అనొచ్చుగా, నువ్వు నా గురువు కాదని అనొచ్చుగా, ద్వారకా మంచి తరిమేయొచ్చుగా, అతనికి సేవలు చేయకుండా ఉండొచ్చుగా. లేదు, అన్నీ చేశాడు. ఎందుకు చేశాడు అంటే బాబా అతనికి సేవలు చేసి అతను పరివర్తన కలిగించాడు, అతన్ని మార్చాడు. మార్చి అతను పరివర్తన కలిగించి ఏదైతే అతను గురువు అని చెప్పి భావిస్తూ ఒక కపట గురువుగా అతను నటిస్తున్నాడో అతని తప్పులు అతను తెలుసుకొని అతనిలో పరివర్తన కలిగించి అతనిలో మార్పు కోసం బాబా ఆ రకంగా ఒక శిష్యుడిగా నటించాడు. అది విషయం. బాబా ఆ విధంగా నటించి అతనిలో మార్పు తీసుకొని వచ్చి పశ్చాత్తాపడే విధంగా చేసి అతనిలో మార్పు తీసుకొచ్చాడు. అంటే ఇక నిజంగా జాఉహార్ అలీ బాబాకు గురువు కాదు, బాబా జాఉహార్ అలీ శిష్యుడు కాదు, అతనిలో మార్పు కోసం ఆడిన నాటకం మాత్రమే. జై శ్రీరామ్.